అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో చూస్తే ఈ సైకో జగన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఈ ఐదు సంవత్సరాల మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసినావో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడికి తెలుసు. నువ్వేదైతే చెప్తానో చూడు అక్క చెల్లెమ్మలోనే వాళ్ళకు కూడా తెలుసు నువ్వు ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసినావో. ఏంటి డెబ్బై వేల కోట్లకే సతమతం అవుతున్నావా? నువ్వు చేతగానోనివి, నువ్వు సన్నాసి ముఖ్యమంత్రివి, నువ్వు నువ్వు చేతగానోనివి, సన్నాసినివి కాబట్టి నేనింటి ఏమీ కాదు. నీకు తెలిసిందల్లా దోచుకోవడం, దాచుకోవడం, ఈ రెండు తెలుసు. మా నాయకుడు అలాంటి అలాంటి పని చేయడు. మా నాయకుడు చేసేది అభివృద్ధి చేస్తాడు, ప్రజలకు పంచుతాడు. నీకు మా నాయకుడికి ఉండే తేడా అదే. మా చంద్రబాబు నాయుడు గారికి ఉండే తేడా నీకుండే తేడా, నువ్వు దోచుకోవడం దాచుకోవడం నీకు తెలిసిందైతే, సంపద సృష్టించడం, ఆ సంపదను ప్రజలకు పంచడం మా నాయకుడికి తెలిసింది. అది నువ్వు ఎట్లా ఈ చిన్న లాజిక్ నువ్వు ఎట్లా మర్చిపోయినావు సైకో రెడ్డి? అందుకే నిన్ను సైకో అంటారు, ఊరికే అంటారు నిన్ను సైకో అని. మా నాయకుడు ఏదైతే హామీలు చెప్పాడో అవి నూటికి నూరు పర్సెంట్ అమలు చేసి తీరతాడు. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాడు. నీలాగా ఇసుక, లిక్కరు, ఏదైతే మద్యము ఇంకా ఉన్నాయి కదా, గనులు, మట్టి, ఇట్లా అంతా కలెక్షన్ చేసుకొని జోబులు నింపుకుంటే నాయకుడు కాదు మా నాయకుడు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిందంటే ఈరోజు తలెత్తుకొని గర్వంగా ఆంధ్రుడా, మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలం, అమరావతి మా రాజధాని అని గర్వంగా చెప్పుకునే విధంగా ఈ రోజున ఉండిండు. నీ సన్నాసుడు, నువ్వు సైకోయిజం, నువ్వు వచ్చి మొత్తం సర్వనాశనం చేసేసినావు. నువ్వు నీ నీ చుట్టూ ఉండే కొంతమంది నాయకులు, నీ కార్యకర్తలు బాగా దోచుకున్నారు. అట్లాంటప్పుడు నువ్వు ఎట్లా, నువ్వు డెబ్బై వేల కోట్లు కాదు కదా, నెక్స్ట్ టైం వచ్చినావంటే నువ్వు రాష్ట్రాన్నే నువ్వు అమ్మేస్తావు. ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీసులు కానించి మొత్తం ప్రభుత్వం కార్యాలయాల కానించి తాకట్టు పెట్టేసినావు నువ్వు. మన ఆంధ్రప్రదేశ్ను తాకట్టులో ఉంది మన ఆంధ్రప్రదేశ్. మా నాయకుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తున్నాడు, మా నాయకుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. నీకు ఏ విధంగా ఉంటుందో సంక్షేమ పథకాలు అభివృద్ధి ఎట్లుంటుందో నీకు రుచి చూపిస్తాడు.
అది మా నాయకుడు చేసే పని. నీలాగా ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే నాయకుడు కాదు మా నాయకుడు. నువ్వు అబద్ధం చెప్పవా? నీ నోట్లో వచ్చే అబద్ధపు కూతలు, తప్పుడు కూతలు. నువ్వు రాయలసీమలో ఎట్టా పుట్టినావో ఏమో. రాయలసీమలో పుట్టిండోడు ఎవడైనా కూడా నీతి నిజాయితీగా దమ్ముతో మాట్లాడతాడు. నువ్వు సన్నాసోనివే. నీ నోట్లో మాట వచ్చే అబద్ధము, రౌడీజం ఉంది. అది రాయలసీమ వాడికి తగింది కాదు. అది రాయలసీమ వాడు పౌరుషంగా బతుకుతాడు. ఒకరు ఒక మాట అంటే పడడు, మాట కట్టుబడి ఉంటాడు. నువ్వు యాడనో, నువ్వు సన్నాసోను, నువ్వు నువ్వు సైకోను, నువ్వు సైకో రెడ్డి. నువ్వు నువ్వు ఎట్లా రాయలసీమనమైనావో, నువ్వు ఎట్లా కడపనమైనావో మాకు అర్థం కాల. మేము కూడా కడపలమే. మాకు రోషం ఉంటుంది, పౌరుషం ఉంటుంది. దేనికి? చెప్పిన మాట చెప్పినట్టు చేయడం. నువ్వు మద్యం లేకుండా చేస్తానన్నావు. మద్యం మీదనే నువ్వు ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చినావు. మద్యం తాకట్టు పెట్టి, మద్యం దుకాణాలన్నీ తాకట్టు పెట్టి నువ్వు ఎనిమిది వేల కోట్లు తెచ్చినావు. నువ్వు ఎంత సైకో రెడ్డివో, నువ్వు ఎంత సైకో. నిన్ను రెడ్డి అనడమే మాది తప్పు. ఎందుకంటే నిన్ను రెడ్డి అంటే మంచి మంచి వాళ్ళు ఉన్నారు రెడ్లు. మన కడప జిల్లాలో, మన రాయలసీమ జిల్లాలలో చాలా మంచి వాళ్ళు ఉన్నారు రెడ్లు. నీలాంటి సన్నాసోడు, నీలాంటి పనికిమాలిన సైకో తుగ్లక్ రెడ్డి ఈ ప్రపంచంలో, ఈ భూమండలంలో ఎక్కడా ఉండడు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈ ఉపన్యాసాలు ఇచ్చే ముఖ్యమంత్రిని నమ్మి మళ్ళీ కానీ మీరు తప్పు చేసినారంటే మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రాన్నే కదా, మన రాష్ట్ర ప్రజలను కూడా సంకనాకిచ్చేస్తాడు ఈ సైకోగాడు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈసారి వచ్చే ఎలక్షన్లో మనం ఏమి చేయాలి, ఈ సన్నాసోడు ఏమి చేసినాడో అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని చెత్త మంద పన్ను వేసినాడు చెత్త ముఖ్యమంత్రి. చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. సంక్షేమ పథకాలు అమ్మఒడి అంటాడు. అమ్మఒడి వేసి current bill, petrol, diesel, gas, ఇతర రాష్ట్రాల్లోకి పోయి చూడండి పెట్రోలు డీజిల్ ఏం ఏం రేటు ఉండదో. కరెంటు మీద దోసేసినాడు. కరెంటుతో కరెంటు బిల్లుల మీద ప్రజల మీద పడి దోచుకున్నాడు. ఇటువంటి వాడిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకున్నామంటే మన ఆస్తులు కూడా వన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం అన్నీ తాకట్టు పెట్టేసి అమ్మేస్తాడు. మన ఆస్తులు కూడా అమ్ముకుంటాడు. మనకి బుద్ధి పుట్టినట్టు ఇప్పుడే చేస్తానాడు కదా. ఇదే మాదిరిగా ఉండి మళ్ళీ వచ్చినాడంటే మన భూములు కూడా ఏం మిగలవు. ఆల్రెడీ నెంబర్రాలు వేసుకున్నాడు చుట్టూ బొమ్మలు వేసి ఫోటోలు వేసి, ఎందుకంటే ఈ నా భూములే అని మొత్తం భూములన్నీ దెంగేస్తాడు, మన దెంగేసి అమ్మేస్తాడు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరంలో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మన భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ ఎంతో బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.